డ్రాగన్ మూవీ కథలో మార్పులన్న మ్యాటర్ మీద రూమర్ల దాడి పెరిగింది. ఫిలిం టీం వాటికి ఎంతగా బ్రేక్ వేసినా కామెంట్ల దాడి, ట్రోలింగ్స్ లో వేడి ఏమాత్రం తగ్గట్లేదు. అందుకే అన్నింటికీ పర్మనెంట్ గా వచ్చే నెల ఫస్ట్ వీక్ ఎండ్ కార్డ్ వేయబోతున్నాడు man of masses NTR. Dragon కథ నచ్చలేదని, షూటింగ్ అయినంత వరకు ఫుటేజ్ చూసి ఎన్టీఆర్ డిసప్పాయింట్ అయ్యాడని వారం రోజులుగా రూమర్ల దాడి చేస్తోంది యాంటీ ఫ్యాన్స్ బ్యాచ్. ఎక్కడా రియాలిటీ అందుకు అనుగుణంగా కనిపించట్లేదు. ఆల్రెడీ కొరియా, థాయ్ నటుల రాకతో కథలో మార్పులు జరిగాయన్న హింట్ ఇచ్చిన రూమర్ల దాడి ఆగలేదు. ఇంతకీ డ్రాగన్ టీం ఏం చేయబోతుంది? ఈ రూమర్లకు బ్రేక్ ఎలా వేయబోతుంది? ఇంతకాలం ఆపిన టీజర్ ని వదలడం తప్ప మరో మార్గం లేదా? అలా అయితేనే రూమర్లకు బ్రేక్ వేయడమే కాదు, అవుట్పుట్ ఏ రేంజ్ లో ఉందో రుచి చూపించినట్లవుతుందా? Have a look.
Man of masses ఎన్టీఆర్తో KGF, Salaar హిట్ల director Prashanth Neel తీస్తున్న movie Dragon. Pan India range నుంచి పాన్ ఆసియా రేంజ్కి కథని తీసుకెళ్తున్నాడు ప్రశాంత్ నీల్. కథలో Korean web series Squid Games villain Lee, Thai fighter Tony జోలు జాయిన్ అవుతున్నారు. అందుకే వాళ్ళ కోసమే కథలో చిన్న మార్పులు జరిగితే దానికి పెడార్థాలు తీశారు. డ్రాగన్ తాలూకా షూటింగ్ అవుట్పుట్ చూసి నచ్చకనే తారక్ కథని మార్చమన్నాడని ప్రచారం చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే తన లుక్ మీద కూడా నెగిటివ్ ప్రచారం జరిగింది. వార్ 2 టైంలో సన్నబడ్డ ఎన్టీఆర్కి ఆరోగ్యం తేడా కొట్టిందని ముందన్నారు. తర్వాత డ్రాగన్లో 10 ప్యాక్స్ లుక్స్ కోసమే బరువు తగ్గిన ఎన్టీఆర్ అన్న వార్త రాగానే రూమర్లకు బ్రేకులు పడ్డాయి. ఇప్పుడు డ్రాగన్లో తన లుక్ తనకే నచ్చలేదని కథ కూడా మార్చాలని ఎన్టీఆర్ పట్టుపట్టినట్లు ప్రచారం పెంచారు. అంటే 30 నుంచి 40% వరకు షూటింగ్ అయ్యాక ఇప్పుడు ప్రాజెక్టు మొత్తం పక్కన పెట్టి ఫ్రెష్గా కథ రాయమని ఏ హీరో అయినా అంటాడా? అది ప్రాక్టికల్గా సాధ్యమా? అయినా ఎన్టీఆర్ అలానే అన్నాడని, అందుకు ప్రశాంత్ నీల్ కథని మొత్తం తిరగరాస్తున్నాడని ప్రచారం పెంచేశారు. విచిత్రం ఏంటంటే కథ ఎంతగా నచ్చకపోయింటే RRR రేంజ్లో 140 రోజుల కార్డ్ షీట్ని ప్రశాంత్ నీల్కి ఎన్టీఆర్ ఇస్తాడు. అక్కడే తన ఎగ్జైట్మెంట్ కనిపిస్తుంది. డ్రాగన్ మీద తనకు గురి ఉందని తెలుస్తుంది. అయినా రూమర్లకు బ్రేక్ పడట్లేదు. అందుకే డ్రాగన్ టీం ఒకే ఒక్క మాటతో నెగిటివ్ ప్రచారానికి బ్రేక్ వేసింది. అదే సమ్మర్లోగా డ్రాగన్ షూటింగ్ పూర్తవుతుందన్న స్టేట్మెంట్ మరోసారి వచ్చేసింది. నిజంగానే కథ నచ్చక మళ్ళీ మొదటి నుంచి షూటింగ్ ప్లాన్ చేస్తే సమ్మర్లోగా డ్రాగన్ షూటింగ్ పూర్తవటం అసాధ్యం. కాబట్టి వస్తున్నవన్నీ పుకార్లని తేలింది. కన్ఫామ్గా ఇదే విషయం నిజమవుతోంది.